Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ముచ్చట సనాతన ధర్మం గురించి. ఇందులో భాగంగా కొన్ని సేకరించిన అంశాలని మీతో పంచుకుంటున్నాను. కుంభమేళా జరుగుతోంది ప్రయాగ్రాజ్లో, మనకి విషయం తెలుసు. ఇక్కడికి ఎంతోమంది వస్తున్నారు, వెళ్తున్నారు. అందులో నాగసాధువులు ఒక ప్రముఖమైన వాళ్ళు. వారి గురించి నేను చదివినటువంటి విశ్లేషణ. నాగసాధువులు అష్టసిద్ధులు కలిగి ఉంటారా? అమోఘమైన అద్భుతమైన దివ్యశక్తులు, యోగశక్తులు కలిగి ఉంటారా? కుంభమేళాలో నాగసాధువులు ఒకేసారి ఎలా వస్తారు? కుంభమేళా జరుగుతున్న ప్రదేశంలోకి ఎలా ప్రత్యక్షమవుతారు? నాగసాధువులకు ఎలాంటి శక్తులు ఉన్నాయో ఒక్కసారి వినండి. కుంభమేళా జరిగే 4 ప్రదేశాలు హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగరాజ్లలో మరియు త్రివేణి సంగమంలో లక్షలాది మంది నాగసాధువులు రావడం మనం టీవీలలో, పేపర్లలో చూస్తూనే ఉంటాం. నాగసాధువులు దిగంబరంగా ఉంటారు. బాహ్య ప్రపంచానికి దూరంగా ఎక్కడో హిమాలయాలలో, గుహలలో, కొండల్లో, నదీ తీరాల్లో ఉంటారు వాళ్ళు. మామూలు రోజుల్లో వారెవరికీ కనిపించరు. అలాంటి సంఘటనలు మనకు జరగలేదు కూడా. హిమాలయాల నుంచి కుంభమేళా జరిగే ప్రదేశాలు కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఇక్కడే ఒక ప్రశ్న, ఇన్ని లక్షల మంది దిగంబరులు నాగసాధువులు ఒకేసారి ఎక్కడో ఉన్న కుంభమేళాకి కొన్ని వందల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తూ ఉంటారు. వాళ్ళు ప్రయాణం చేసిన మార్గమంతా వీళ్ళందరి వల్ల ట్రాఫిక్ జామ్ అవ్వాలి కదా. ప్రయాణ మార్గంలో ఎన్నో పల్లెలు, పట్టణాలు, నగరాలు ఉంటాయి. ఎక్కడైనా ఎవరికైనా వీళ్ళందరూ మరి కనిపించారా? ఒక్క ఫోటో అయినా బయటపడిందా? లేదు కదూ. మరి ఇంతమంది ప్రత్యేకమైన విమానాల్లో, ఇతర రవాణా సాధనాల్లో కనిపించారా? అలా కూడా జరగలేదు. సరిగ్గా అందరూ ఒకేసారి కుంభమేళా జరిగే ప్రదేశంలో ఎలా ప్రత్యక్షమవుతారు? కుంభమేళా ముగిశాక తిరుగు ప్రయాణంలో 1 కిలోమీటర్ దూరం వరకే కనిపించి హఠాత్తుగా ఎలా మాయమైపోతారు? ఆ ప్రాంతంలో తప్ప మరెక్కడా వారి జాడ ఎందుకు కనిపించదు? ఒక్కసారి ప్రశ్న వేసుకుంటే నిజమే కదూ అని అనిపించక మానదు. వీటన్నిటికీ సమాధానం ఒకటే, వారు అనిమాది అష్టసిద్ధులు కలిగి ఉంటారట. వారికి తెలియని విద్యలు లేవట. వారు దూది పింజల వలె తేలిక అవ్వగలరు, పర్వతమంతా బరువు కూడా కాగలరు. అనేక తాంత్రిక విద్యల్లో సిద్ధహస్తులు. అగ్నిస్తంభన, వాయుస్తంభన, జలస్తంభన, కాయస్తంభన, వాక్స్తంభన, పరకాయ ప్రవేశ విద్య, ఈశిత్వ వశిత్వ విద్య, వశీకరణ విద్య, దూరదర్శన దూరశ్రవణాది విద్య, అనేక విద్యలు వాళ్లకు చాలా సులభమైనవి. ఎంతో అవసరం ఏర్పడితే తప్ప వారు తమ విద్యలను బహిర్గతపరచరు. చాలా రహస్యంగా, గోప్యంగా ఉంటారు వారు. అందులో ఒకటి సూక్ష్మ శరీరయానం. నాగవ సాధువులు తమ సుదీర్ఘ ప్రయాణానికి ఉపయోగించే ప్రయాణ సాధనం ఈ సూక్ష్మ శరీరయానం. ఎన్నో ఏళ్లుగా మన కళ్ళ ముందు ఇంత సజీవ సాక్ష్యం మనకు కనిపిస్తూ ఉంటే మనం ఇంకా నమ్మలేని స్థితిలో ఉన్నాం. మనకు అనేక శాస్త్రాలున్నాయి, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు. ఒక్కసారి వీటన్నిటినీ అధ్యయనం చేసే అవకాశం మనకు మన పిల్లలకు వస్తే ఎంత బాగుంటుందో కదూ. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి అద్భుత విషయాలను 10 మందికి తెలియజేయండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.